రియల్ ఎస్టేట్ స్తబ్దుగా ఉందని ఎంత ప్రచారం జరిగినా కొంతమంది మాత్రం బిజినెస్ చేయగలుగుతున్నారు. మరికొంతమంది మాత్రం మార్కెట్ పుంజుకున్నాక బిజినెస్ చేద్దామని వెయిట్ చేస్తున్నారు. ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. మొన్న సంక్రాంతికి అందరూ సొంతూర్లకు వెళ్ళారు కదా. పండగ 3 రోజులు విపరీతమైన ట్రాఫిక్ ఉంటుందని, టోల్గేట్ల దగ్గర గంటలు గంటలు వెయిట్ చేయాల్సి వస్తుందని కొంతమంది సొంతూరికి వెళ్ళాలని ఉన్నా వెళ్ళలేకపోయారు. కానీ కొంతమంది మాత్రం ఏ ట్రాఫిక్ జామ్ అయినా కానీ వెళ్ళాలి అని అనుకున్నారు, వెళ్ళారు, హ్యాపీగా సొంతూరులో బంధుమిత్రులతో ఎంజాయ్ చేశారు. ట్రాఫిక్ జామ్ అవుద్ది, టైం వేస్ట్ అవుద్ది అనే ఆలోచనలో ఉన్న వాళ్ళు మాత్రం ఖాళీగా ఇళ్లల్లో కూర్చున్నారు. సరిగ్గా రియల్ ఎస్టేట్లో కూడా అంతే. బిజినెస్ డల్లుగా ఉంది అనుకున్న వాళ్ళు ఖాళీగా తిరగటం కానీ, ఇళ్లల్లో ఖాళీగా కూర్చోటం కానీ చేస్తున్నారు. ఏదేమైనా సరే బిజినెస్ చెయ్యాల్సిందే అనే సంకల్పంతో ఉన్న వాళ్ళు మాత్రం జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నారు. ఇంతకీ మీరు ఏ ఆలోచనలో ఉన్నారు?
పొద్దున్న లేచినప్పటి నుండి నైట్ పడుకున్నంత వరకు ఎలాంటి మనుషులతో తిరుగుతావో, ఎలాంటి మనుషులతో నువ్వు మాట్లాడతావో, నీ మైండ్ సెట్ అట్లే ఉంటుంది, నీ ఆలోచన అట్లే ఉంటుంది, నీ లైఫ్ అట్లే ఉంటుంది. ప్రతిరోజు నువ్వు ఒక 50,000 సంపాదించే మనుషులతో తిరిగితే నీకు కూడా 50,000కు రిలేటెడ్గా థాట్స్ వస్తాయి. అదే నువ్వు ఒకవేళ కొంచెం నెక్స్ట్ లెవెల్ పర్సన్స్తో తిరిగితే ఆటోమేటిక్గా నీకు కూడా నెక్స్ట్ లెవెల్ థాట్స్ వస్తాయి. Your average 5 people is equal to your life. Make sure that you check your average 5 people every day. ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరితో చాటింగ్ జరుగుతుంది, ఎవరితో నువ్వు ప్రతిరోజు కాల్ చేసి మాట్లాడుతున్నావు, ఎవరితో కలుస్తున్నావు, ఎవరు నీకు గైడెన్స్ ఇచ్చారు, నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరు నీకు మెంటారింగ్ ఇచ్చారు. You just check these people. వీళ్ళు క్వాలిటీ పీపులా కాదా ఒక్కసారి చెక్ చేసుకోండి. You will get to know, your life will turn there itself.
Consistency అంటే రోజు పని చేయటం, రోజు రెగ్యులర్గా కష్టపడటం, అది కాదండి కన్సిస్టెన్సీ అంటే. చాలా మంది తప్పుగా అర్థం చేసుకునేది ఏంటంటే కన్సిస్టెన్సీని ఇంటెన్సిటీతో అర్థం చేసుకుంటారు. నేను మీకు ఈజీగా ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇక్కడ మీకు చెట్టుకి నీళ్లు పోస్తున్నారు. ఇంటెన్సిటీ అంటే అర్థం ఏంటంటే ఒకేసారి ఒక 100 లీటర్ల నీళ్లు దానికి పోసేసాం అనుకోండి, ఇంటెన్సిటీ 100 లీటర్లు పోసాం, బతుకుతుందా చస్తుందా? చచ్చిపోతుందండి. కన్సిస్టెన్సీ అంటే ఆ 100 లీటర్లని డ్రాప్ బై డ్రాప్ రోజు కొంచెం రోజు కొంచెం రోజు కొంచెం పోస్తూ ఆ మొక్కని కాపాడుకుంటూ ఆ చిన్న మొక్కని మహావృక్షం చెయ్యటం. సిమిలర్లీ మన సక్సెస్ అనే విత్తనాన్ని మహావృక్షంగా చెయ్యాలి అంటే ఏ ఏ ఎఫర్ట్స్ అయితే పెట్టాలో అది ఒకేసారి పెట్టి తర్వాత వదిలేయటం కాదండి, కన్సిస్టెంట్గా పెట్టటం. కమ్యూనికేషన్ అంటే లాంగ్వేజ్ ఫ్లూయెన్సీ కాదండి. ఒక భాషలో అనర్గళంగా మాట్లాడటం కమ్యూనికేషన్ కాదు. కమ్యూనికేషన్ అంటే ఏంటంటే మనం ఏ భాషలో మాట్లాడినా సరే మనం మాట్లాడిన విధానం ద్వారా ఎదుటి వ్యక్తిని మెస్మరైజ్ చెయ్యగలగటం కమ్యూనికేషన్. తెలుగులో చెప్పాలంటే వాక్ చాతుర్యం. ఈ స్కిల్ ఎవరి దగ్గరైతే ఉంటుందో, ఈ లెవెల్ ఆఫ్ కమ్యూనికేషన్ స్కిల్ ఎవరి దగ్గరైతే ఉంటుందో వాళ్ళు సక్సెస్ వెనకాల పరిగెత్తక్కర్లా, సక్సెస్ వాళ్ళ వెనకాల పరిగెడుతుంది. ఇంకా చెప్పాలంటే వాళ్ళకి సక్సెస్ బానిసై ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్లో ఉండే దమ్మదండి.
మీ అందరికీ పాయింట్ గట్టిగా ఎక్కించుకోవాలి. ఏం తెలుసా? 10 సంవత్సరాలు సంసారం చేసిన సొంత పెళ్ళాంనే ఛాయ్ కావాలంటే 3 సార్లు అడుక్కుంటే, సేల్స్ కావాలంటే 10 సార్లు అడగొద్దా? ఈ లాజిక్ తెలియదు మనకు. నాన్నను 10 సార్లు చాక్లెట్ అడిగితే నాన్న కొనిస్తాడు, అమ్మను 20 సార్లు బట్టలు అడిగితే అమ్మ కొనిస్తుంది, వైఫ్ను 4-5 సార్లు ఛాయ్ అడిగితే ఛాయ్ ఇస్తుంది. సో అదెంతైతే నిజమో సేల్స్లకు వచ్చినప్పుడు మరి అడగకుండా ఎట్లయితుందా?
ఫ్రెండ్స్, మన జీవితంలో కూడా ఎన్నో ఆపర్చునిటీస్ అనేది భగవంతుడు మన కళ్ళ ముందనే ఇస్తుంటాడు. కాకపోతే మనం because of negative thinking వల్లనే కాకపోతే అదైతే ఇదైతే అని ఎన్నో రిజెక్ట్ చేశాం కాబట్టి ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నాం అదే పొజిషన్లో ఉన్నాం. ఎందుకు కొంతమంది మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఫటాఫట్ ఫటాఫట్ ఎదుగుతున్నారంటే ప్రతి ఆపర్చునిటీని వాళ్ళు గ్రాప్ చేస్తున్నారు పాజిటివ్ మైండ్ సెట్ తోని. మనం కాకపోతే మార్కెట్ డౌన్ ఉంది, కస్టమర్ ఒప్పుకో, అరే కస్టమర్కి మీట్ అయ్యే ముందే వీడు డిసైడ్, కస్టమర్ ఒప్పుకోకపోతే, కస్టమర్కి ఈరోజు మూడు లేకపోతే నీకు లేదని చెప్పు కదా. నెగిటివ్ మైండ్ సెట్ తోని ఇప్పటి వరకు ఎవరు కూడా చరిత్రలు తిరగరాయాలి, అర్థం చేసుకోండి. పాజిటివ్ మైండ్ సెట్ తోని ముంగడికి వెళ్ళండి, ప్రతి ఆపర్చునిటీని మొత్తం కూడా గ్రాప్ చేసి ముంగడికి వెళ్తుండండి. Because opportunity strikes door only once జీవితంలో, గుర్తుపెట్టుకోండి.
బయట పరిస్థితులు అన్నీ మంచి ఉన్నప్పుడు ఎవడైనా మోటివేట్ అవుతాడు సార్. అన్నీ కలిసి వస్తున్నాయి, ఆర్థికంగా బాగుంది, ఆర్థికంగా బాగుంది, అన్నీ మంచిగా ఉన్నాయి, అందరూ మన మాట వింటున్నారు, కండిషన్స్ అన్ని బాగున్నాయి, పరిస్థితులు అన్ని కలిసి వస్తున్నాయి. అప్పుడు ఎవడైనా మోటివేటెడ్ ఉంటాడు, ఎవడైనా బిజినెస్ చేయగలుగుతాడు, ఎవడైనా డిసిజన్స్ తీసుకోగలుగుతాడు. ఎప్పుడైతే పరిస్థితులు అనుకూలించవో అప్పుడు ఎవడైతే బిజినెస్ తేగలడో, అప్పుడు ఎవడైతే నిలబడగలడో, that guy is called a champion.
China के फेमस बिजनेसमैन जैक मा कहते हैं कि जब बंदर के सामने केला और पैसा दोनों रखा जाए तो बंदर पैसे को नहीं लेकर केला लेना पसंद करेंगे, क्योंकि बंदर को नहीं पता कि उस पैसे से वो बहुत सारे केले ले सकता है। इसी तरह जब लोगों के सामने जॉब और बिजनेस ऑफर किया जाता है तो 95% लोग जॉब लेना पसंद करेंगे, क्योंकि उन लोगों को नहीं पता जितना वो जॉब करके पूरी जिंदगी में कमाएंगे उतना बिजनेस करके 5 साल में कमा सकते हैं। और यही वजह है कि दुनिया में 95% लोगों के पास सिर्फ 5% पैसा है और 5% लोगों के पास दुनिया के 95% पैसा है। अगर बात समझ में आई हो तो दिमाग में जोर डालकर एक बार जरूर सोचना।
జీవితంలో చాలా పరిస్థితులు మనల్ని వెనక్కి లాగుతూనే ఉంటాయి. అవి మన ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యక్తిగతమైన సమస్యలు కావచ్చు, కారణం ఏదైనా కావచ్చు, ఎప్పుడూ బలంగా మనల్ని కింద పడేయడానికి లాగుతూనే ఉంటాయి. అప్పటిదాకా మన అనుకున్నోళ్ళు, మనతో ఉన్నోళ్ళు, మన చుట్టుపక్కలే ఉంటూ ఎందుకో తెలియని ఒక ప్రేక్షక పాత్ర వహిస్తారు తప్ప ముందరకొచ్చి చెయ్యిచ్చి బయటపడేసేటువంటి ప్రయత్నమే చేయరు. వాళ్ళు ఏమన్నా చేస్తారేమో అని మనం ఆశగా చూసి అక్కడే నిశ్శబ్దంగా ఉండిపోవడం తప్ప ఒక్కడుగు కూడా ముందరకేసేటువంటి అవకాశం ఉండదు. ఇక జీవితం అయిపోయిందేమో, ఈ సమస్యలోంచి బయటపడడం చాలా కష్టమేమో, ఇక జీవితం చరమాంకంలోకి వచ్చామేమో అనుకున్న క్షణం ఒక్కసారి కాస్త ఓపిక తెచ్చుకుని మనమే ఇది మన యుద్ధమే అని ఒక్కడుగు ముందరకేసే ప్రయత్నం చేయాలి. ఆ ఒక్కడుగుతో ఒక్కసారిగా మనం బయటపడిపోవచ్చు, కానీ ఆ ఒక్కడుగుతో మనలో మిగిలి ఉన్నటువంటి నిద్రాణమైన శక్తి ఇంకాస్త ఎదరకు కల్పిస్తూ ఉంటుంది. మన చుట్టూ ఉన్నవాళ్ళు అప్పుడు దాకా మనం వాళ్లే ప్రపంచం అనుకున్న వాళ్ళు కళ్ళెదురుకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, మనల్ని ఒంటరిగా వదిలేస్తారు. వాళ్ళు మన దగ్గరికి రాలేదే అనేటువంటి బాధ కంటే మనం ఎలా ఈ బాధలోంచి బయటపడాలనేటువంటి ఆలోచనే మనకు ముఖ్యం అవ్వాలి. కొంతమంది మన మీద ఉన్న ఇష్టంతోనో విశ్వాసంతోనో సాయం చేద్దామని ప్రయత్నించినా వాళ్ళలో ఉండే భయం, వాళ్ళకున్న పరిస్థితుల్లో వాళ్ళను కూడా ఒక్కడుగు కూడా ముందరకైనవు. కొంతసేపు చూసి చూసి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. అప్పుడు మనతో పాటు ఉండేది మనం మాత్రమే. మనమే ఎక్కడ లేని ఓపికని కుంగదీసుకుని ఎదరికెళ్ళే ప్రయత్నం చేస్తే అప్పుడు దాకా పిలవని బంధువులు, తెలియని బంధువులు కూడా ఆపద కాలంలో ఆదుకోవడానికి అదిగో అక్కడున్న నీటి ఏనుగులు వచ్చినట్టు కాపాడడానికి వస్తాయి. ఎంత కష్టపడుతున్నారే, మనం ఒక అడుగు ముందరకే సాయం చేద్దామని ఖచ్చితంగా భగవంతుడు అటువంటి కొత్త బంధువుల రూపంలో మనకి సాయం అందించడానికి ముందరకు వస్తాడు. మనల్ని ముందరికి తీసుకెళ్తాడు కూడా, మనల్ని ఆ సమస్యలను బయట పడేస్తాడు కూడా. కావాల్సిందల్లా అటువంటి ఆపద్బాంధవులు వచ్చే క్షణం దాకా మనల్ని మనం కాపాడుకుంటూ ఒక్కో అడుగు ఒక్కో అడుగు ఎదరికేస్తూ ఎక్కడ లేని శక్తిని కూడగట్టుకుని బతికేటువంటి ప్రయత్నం చేయడం మాత్రమే. నిత్య జీవితంలో తెలియని చెప్పుకోలేని కష్టాలతో బాధపడుతున్న మిత్రులందరికీ ఇది కాస్త ఊరటనిస్తుందని ఆశిస్తున్నాను.
సినిమా డైలాగులు తెలుసు, పవన్ కళ్యాణ్ డైలాగులు ఆచరించడం చేత కాదు కదా నాయన నీకు. అత్తారింటికి దారేది సినిమా ఖతర్నాక్ హిట్ కావడానికి లాస్ట్ 15 నిమిషాల క్లైమాక్స్ మాత్రమే కారణం. కరెక్టా కదా? ఒప్పుకుంటారా అది?
ఆ 15 మినిట్స్లో ఏంది తెలుసా, హీరో ఫుల్ పవర్ఫుల్ ఓడు ఒక్క నిమిషం ఇట్లా మోకాళ్ళ మీద పడి తగ్గిన ఆ టైం ఇమోషనల్ కనెక్షన్ అవుతుంది మనకు. సినిమాలు అంత కనెక్ట్ అయినోనివి నీ జీవితంలో చక్కగా చెప్పుదాం ఇక్కడ అని ఇంత గురువులు వస్తే కూర్చొని తగ్గి వినడం చేత కాకపోతే సినిమా ఎందుకు చూసినావు, ఏం నేర్చుకున్నావు నువ్వు? సినిమాలు చూసి వదిలేస్తందుకు కాదు, ఓన్లీ చిల్లర విషయాలు నేర్చుకునేటందుకు కాదు. సినిమాల మంచి పాఠాలు ఉంటాయి, పట్టుకోవాలి దాన్ని. రాజమౌళి గోల్డెన్ గ్లోబ్ అవార్డు కొట్టిండు, నువ్వు పాసే అయితలేవు ఇంకా. ఎందుకు? ఆయనకు ఆయన వర్క్ మీద శ్రద్ధ ఉంది, నీకు నీ వర్క్ మీద శ్రద్ధ లేదు. ఆస్కార్ గ్యారంటీ కొడతాడు, నేను ప్రామిస్ చేస్తున్నా. ఆయన మీద నాకు కాన్ఫిడెన్స్ ఎక్కువ. ఛాలెంజ్ మీ అందరికి. ఎందుకు తెలుసా? సీరియల్ తీసిన రోజే రాజమౌళి డిసైడ్, ఒక ఇంటర్వ్యూలో చెప్పినాడు, నేను ఇంటర్వ్యూలు బాగా చూస్తా, సక్సెస్ అయిన వాళ్ళ ఇంటర్వ్యూలు చూస్తా, ఎవని పడితే వాని చూడ నేను. సక్సెస్ అయిన రాజమౌళిని ఒకసారి అడిగితే ఏం చెప్పిండు, సార్ మీరు సీరియల్ తీసిరు, తర్వాత బాహుబలి తీసినాక అడిగిండు ఒక ఆయన, బాహుబలి లాంటి సక్సెస్ వస్తుందని ఊహించిరా సార్ స్టూడెంట్ నెంబర్ 1 తీసిన మీరు అంటే ఏమన్నాడు తెలుసా, సీరియల్ తీస్తున్న కాలంలోనే నాకు తెలుసు నేను ఇంటర్నేషనల్ డైరెక్టర్ అయితా అనే కాన్ఫిడెన్స్ నాకు ఉంది అని చెప్పిండు. ఆ కాన్ఫిడెన్స్ ముందుకు తీసుకుపోతుంది. ఏడుంది కాన్ఫిడెన్స్ జనాలల్లా? ఎక్కడ బిల్డ్ అవుతుంది కాన్ఫిడెన్స్? డిగ్రీ 2 సార్లు ఫెయిల్ అయితే ఫేస్ చేసే దమ్ము లేదు, ఊరేసుకుంటాడోడు. చదవ చాతగానోనికి ఊరేసుకునే దమ్ము కూడా లేదు నా దృష్టిలో, హక్కు లేదు నీకు, ఊరేసుకోవడానికి హక్కు కూడా లేదు నీకు. ఎందుకు చదవలే మూడేళ్ళు? మూడేళ్ళు చదివి తప్పితే ఫెయిల్ కావాలి, ఫీల్ కావాలి, కానీ చదవంది ఎందుకు ఫీల్ అవుతున్నావు నాకు అర్థం కాదు. నువ్వు మూడేళ్ళు కష్టపడి ఫీల్ కావాలి, కానీ జనాలు ఎక్కిరిస్తున్నారు, ఫెయిల్ అయినావా, ఫెయిల్ అయినావా, ఫెయిల్ అయినావా. మీకు చెప్తున్న వాళ్ళందరికీ చెప్పండి, అట్లా కనుక అయితే మెంటలీ చెప్పండి, సార్ లాస్ట్ ఇయర్ చదవక నేను ఫెయిల్ అయినా, సిగ్గుతోని తలుంచుకుంటున్నా, కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి సార్, నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా అన్ని సబ్జెక్టులు తీసి జాబ్ కొడతా, ఓపెన్ ఛాలెంజ్ అని చెప్పి సిన్సియర్గా చదువుకోవాలి. ఇది యాటిట్యూడ్ అంటారు. ఇది చదువులు చదువుడు కాదయా. 16 సంవత్సరాలు చదివిన తర్వాత ఐఐటీలో సెలెక్ట్ అయిన క్యాండిడేట్, నా జీవితంలో ఐఐటి రాదు, నేను ఓపెన్ చెప్తున్నా నీకు. పొద్దున వచ్చిన వేణుగోపాల్ లక్ష్మీపురం సార్ తెలుసా, ఐఐటి బాంబే. నాకు ఆయన చూసినప్పుడల్లా పరేషాన్ అయితే నేను. గంపా సార్ వీళ్ళని చూసినప్పుడు అయితే 25 ఇయర్స్ నుంచి ఒక సంస్థ నడుపుతున్నారు. ఎంత దమ్ము కావాలి అందరికీ. నేను అదే ఐఐటి, నా జీవితంలో ఐఐటి రాదని డిసైడెడ్ నేను. అట్లాంటి ఐఐటి వచ్చిన స్టూడెంట్ దరిద్రం ఏంటంటే ఐఐటిలో ఒకడో ఇద్దరో ర్యాగింగ్ చేసిర్రు, ఫస్ట్ ఇయర్లో సబ్జెక్ట్ పోయిందని చెప్పి ఊరేసుకుంటుండు. గదానా మనం చేసే టీచింగ్ కోచింగ్లు? యాటిట్యూడ్ బిల్డింగ్ వద్దా జనాలకు? ఓన్లీ చదువులు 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 మార్కులు అవి కూడా వస్తలేవు మళ్ళీ లాస్ట్కు. యాటిట్యూడ్ మోస్ట్ పవర్ఫుల్ వర్డ్, దానికి ట్రైనింగ్స్ లేవు, దానికి ట్రైనింగ్స్ లేవు. దానికి ఏం చేయాలి? మీరే గురువులను పట్టుకొని ట్రైన్ కావాలి. సార్ యాటిట్యూడ్ అన్నాడు ఆయన వర్డ్, దాని మీనింగ్ ఏం సార్? ఒకటి గుర్తుంచుకోండి, గురువులకు తెలియదు అని అనుకోవడం నీ మూర్ఖత్వం. వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళు అట్లా మనను అసలు గురువులు లేనిది మనం ఎట్లా తయారైనా ఇట్లా చెప్పుండేవాడన్నా?
ఎక్కడి నుంచి తయారైతాం మనం చెప్పండి? ఎట్లా పడితే అట్లా మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది. ఓనోనికి రీల్స్లల్లా రీల్స్ చూసి చూసి ఇవే అలవాట్ల నువ్వు నేర్చుకుంది. ఇది ఆ సంస్కారం అంటే. మీరు పక్కా ఉన్న మీకు నచ్చిన లెక్చరర్ను పట్టుకోండి, మీకు నచ్చిన ప్రిన్సిపల్ దగ్గర కోండి, మీకు నచ్చిన మేడం దగ్గర కోండి, మీకు నచ్చిన స్టూడెంట్ సీరియస్ ఉండి ఇంటెలిజెంట్ ఉంటే వాడిని పట్టుకోండి. ఎవరు నన్ను ఒక్కరిని పట్టుకొని ఏం చేయాలి బై నెక్స్ట్ అని అంటే ఏం చేయాలి నెక్స్ట్ అంటే ఏం చేయాలి నెక్స్ట్. అరే ఒక తపన ఉండాలి కదా. జైరాబాద్లో పుట్టినవు, లేదా పక్కన ఏదో చిన్న ఝరాసంగం ఇంకో ప్లేస్లో పుట్టినవు, జైరాబాద్కి వచ్చి డిగ్రీ చేస్తున్నావు, ఏం జైరాబాద్లోనే ఉండిపోతావా జాబ్ చేసుకొని? లేకపోతే హైదరాబాద్ పోయి హైదరాబాద్ తర్వాత బాంబే పోయి బాంబే తర్వాత ఫారెన్లో జాబ్ చేసుకొని ఊర్ల పేరు నిలబడతావా? లేదా అంత ఆలోచన ఉందా? లేదా గిదే రీల్స్ చూసుకుంటే ఇక్కడే సొల్లు కొట్టుకుంటూ కూర్చుంటావా? ఒక జాబ్ రాగానే అందరికి ఇంకో అలవాటు అయిపోయింది. ఈ పాయింట్ యూట్యూబ్ అందరి మిత్రులకు చెప్తున్నా నేను. జాబ్ రాగానే ఫుల్ కంఫర్ట్ జోన్లోకి ఎక్కుతారు ఇక వచ్చే జాబ్ ఇక. అండ్ నీకు కానీ వచ్చింది ఆ జాబ్, ఇక ఎవరికి రాలే ప్రపంచంలో ఇక.
Corporate employee versus golgappe वाला।
Hi everyone.
क्या हाल है भैया, कैसे हैं?
आपके वर्किंग आवर्स क्या है?
मेरे 8 से 10 घंटे रहते हैं, 9 to 5।
मेरे 4 घंटे है, 5 बजे से 9 बजे तक बस।
ऑफिस के लिए कितना ट्रैवल करना पड़ता है?
काफ़ी ट्रैवल करना पड़ता है, मेरा घर और ऑफिस दूर है तो पैसे भी काफ़ी खर्च हो जाते हैं।
हमारा ठेला अपने घर से बस 5 मिनट की दूरी पे लगता है। टाइम से जाओ, टाइम से आओ।
साल में कितनी छुट्टी ले सकते हैं?
12 छुट्टियां हैं एलोकेटेड, बाकी तो बॉस के अप्रूवल पे डिपेंड करता है सब।
हमारा छुट्टी उट्टी कोई टेंशन नहीं है, जब मन हुआ गए, जब नहीं गए, छोटू अपना टाइम से ठेला लगा देता है।
आपसे लोग सबसे ज्यादा क्या मांगते हैं?
मुझसे पीपीटी मांगते हैं, मेल पर रिप्लाई मांगते हैं, रिपोर्ट मांगते हैं, रिव्यू मांगते हैं, एक्सेल मांगते हैं।
हमसे खाली एक ही चीज मांगते हैं, सूखा पापड़ी।
कितना कमा लेते हैं?
मैं इन हैंड 45,000 कमा लेता हूँ।
हमारा भी 40,000 हो जाता था। अभी ये अपना चाट का भी काम लगाया है, टिक्की का भी काम लगाया है, तो 55-60 हजार हो जाता है। टैक्स वैक्स का कोई ज्यादा झंझट नहीं रहता, सब नगद का काम है।
एक सेकंड रुकना जरा। हेलो पापा, मैं पेपर्स डाल के घर आ रहा हूँ। सोच लिया है, अब से इंक्रीमेंट के लिए बॉसेस और एचआर के आगे कटोरा लेके खड़ा नहीं रहूंगा, बल्कि गोलगप्पे वाला बनूंगा, ताकि लोग मेरे आगे कटोरा लेके खड़े रहें।
కష్టపడే మనస్తత్వం ఉంటే, నీ ఇష్టమైనటువంటి ప్రొఫెషన్లో గనక నువ్వు ఉండగలిగితే ఆ రాణింపు, ఆ వెళ్ళే హైట్స్ అది వేరే. అంటే ఉదాహరణకి నన్ను నేను చెప్పుకుంటే నా గురించి, సాదాసీదా కుటుంబంలో పుట్టి ఒక మామూలుగా ఒక డిగ్రీలో యావరేజ్ మార్కులతోటి చేసిన తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి అని అనుకుంటే నా తల్లిదండ్రులు నన్ను గైడ్ చేసేంత నాలెడ్జ్ కూడా వాళ్ళకి లేదు.
అలాంటి టైంలో నాకు నేనుగా నాకు అనిపించింది, నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ యాక్టింగ్. 10th class చదువుతున్నప్పుడు ఒక డ్రామా వేశాను, బెస్ట్ యాక్టర్ వచ్చింది. కాలేజ్ డేస్లో ఇంకో డ్రామా వేశాను, అది బెస్ట్ యాక్టర్ వచ్చింది. అది documented, it's that full proof. So నాకు అనిపించింది, ఓహో మనలో గొప్ప నటుడు ఉన్నారన్నమాట, మనం కనుక ట్రై చేస్తే సినిమా ఇండస్ట్రీలో ఒక లెవెల్లో ఉండొచ్చు అనమాట, ఎందుకు వెళ్ళకూడదు మనం సినిమా ఇండస్ట్రీకి అని అనగానే ఎవరితో మాట్లాడినా సరే, ఏ సినిమా ఇండస్ట్రీ తక్కువ అనుకుంటున్నావా, అక్కడ నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా, నువ్వు వెళ్ళగానే పెద్ద గొప్ప అందగాడేవా, నిన్ను welcome చేస్తారా అంటూ అందరూ నెగిటివ్గానే అనేవాడు. అదే సహజం, ఎందుకంటే ఇండస్ట్రీకి వెళ్ళి పాడైపోయిన వాళ్ళు అధిక సంఖ్యలో కనబడుతున్నప్పుడు నేను ఎక్కడో లింగులు ఇటుకుమంటూ నర్సాపురం మొగల్తూరు ఆ ప్రాంతం నుంచి నా వెళితే కనుక ఎంకరేజ్ చేసే బల ఉన్నారో వెళ్ళరా అనేవాళ్ళు ఎందుకు ఉంటారు? కానీ లోపల నా తపన అంతా ఇది కాదు, ఖచ్చితంగా వెళ్తే వెళ్ళాలి అనిపించింది. అదే విషయం అమ్మా నాన్నలు చెప్పాను నేను, మైండ్ షిఫ్ట్ గురించి మాట్లాడుతున్నాను. అమ్మా నాన్నలు చెప్తే, నువ్వు వెళితే నీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళు, కానీ ఏదైనా జరగచ్చు, రేపు పొద్దు నువ్వు రాణించవచ్చు రాణించకపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో టైం వేస్ట్ కాకుండా ఇంకో కోర్స్ కూడా చేస్తే, నువ్వు చెన్నై వెళ్తానంటున్నావు, నీ ఫిలిం ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్తో పాటు ఇంకో కోర్స్ కూడా చేస్తే బాగుంటుంది కదా, సపోజ్ ఇది రాణించలేదు ఇంకో దాంట్లోకి వెళ్తావు, టైం వేస్ట్ కాదు అంటే వాళ్ళ మాట కాదనలేక ఏమో బొమ్మ పైకి సిరితే కాయిన్ బొమ్మ పడచ్చు బొరుసు పడచ్చు, జీవితంలో ఇది మనం ఊహించి చెప్పలేం అనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే ICWAI, Institute of Cost Accountants and Works of India, ఇది ఎగ్మూర్లో ఉంటుండేది చెన్నైలో. అక్కడ నైట్ కాలేజీ చేస్తూ పగలంతేమో ఫిలిం ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకుంటూ అలాగా రెండు జోడు గుర్రాల స్వారీ లేదా రెండు పడవల మీద ప్రయాణం చేయడం ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడో నాకు ఇష్టం లేనిది అంతంత మాత్రంగా తప్పని చేయబడ్డటువంటి ICWA course మీద నాకు నిరాసక్తత కలిగింది. దాన్ని నెమ్మదిగా దానికి తిలోదకాలు ఇచ్చేసి వదిలేశాను. ఆ తర్వాత ఫిలిం ఇన్స్టిట్యూట్లోనే నేను ఏమైనా చేయాలి, చావో రేవో బతుకో చావో ఇక్కడే ఉండాలి, మనం ఇందులో చేయాలి. ఎప్పుడైతే నేను ఒక డెసిషన్ తీసుకున్నానో నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి నేను కష్టపడి పనిచేయాలి, నేను ఇందులో సాధించాలి, ఏమైనా అయ్యి తీరాలి అంటూ చాలా స్ట్రాంగ్గా నేను అనుకున్నాను. లేకపోతే నాకు జీవితం లేదు అనుకున్నాను. అలాంటి పరిస్థితుల్లో సినిమా ఇండస్ట్రీలో ఫిలిం ఇన్స్టిట్యూట్లో నేను ట్రైనింగ్ తీసుకోవడం ఏంటి, సినిమా అవకాశాలు రావడం ఏంటి, అవి సద్వినియోగపరచుకోవడం ఏంటి, దాన్ని the best నేను చూపించుకోవడం ఏంటి, అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్స్ వీళ్ళందరి చేత వావ్ అనిపించుకోవడం ఏంటి, అందరి దృష్టి నా మీద ఉండేలాగా నేను ఎక్కువగా యాక్టివ్గా ఉన్నటువంటి ఇవన్నీ నాకు దోహదపడి సినిమా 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 అలా అలాగా అంచెలంచెలుగా నేను ఈ రోజున మీరు చూస్తున్న ఈ స్థాయికి నేను వచ్చాను. ఇక్కడ ఏంటంటే ఏమైనా సరే రెండు చేద్దాం, ఏమో జీవితం ఏమవుతుందో అనే అభద్రతా భావంతో ఉండే కంటే కాదు, ఖచ్చితంగా అనుకుంటే సాధించవచ్చు, నాలో టాలెంట్ మీద నాకు నమ్మకం ఉందని సాధించగలను, కాబట్టి అది వద్దు అనుకుంటూ మైండ్ షిఫ్ట్ చేసుకుని దీని మీద ఫోకస్ పెట్టాను సరా, అక్కడ నేను సఫలీకృతునయ్యాను. అదే షరాణి చెప్పేది.
ఎక్కడ డౌట్ ఉండకూడదు. ఆ ప్రొఫెషన్ నీకు ఇష్టమైన దాని ప్రొఫెషన్ అయ్యి ఉండాలి. దాని మీద నువ్వు ఇంట్రెస్ట్ పెంచుకోవాలి. అది సాధించడానికి కష్టపడి పనిచేయాలి, ఒళ్ళొంచి పనిచేయాలి, అది కూడా స్మార్ట్గా పనిచేయాలి. వీటన్నిటితో పాటు మన వ్యక్తిత్వం, మన బిహేవియరు, మన మంచితనం, ఇవన్నీ కూడా యాడెడ్ ఫ్లేవర్. అది చక్కటి అందాన్ని ఇస్తాయి నువ్వు వెళ్తున్న ఈ బాటలో. అది చాలా ఇంపార్టెంట్. చాలామంది అత్యున్నత స్థానానికి వెళ్ళిపోతుంటారు, కానీ క్యారెక్టర్ లేకపోతే వాళ్ళు ఎంత ఎత్తుకెళ్ళినా సరే "సర్లే పెద్ద చేసేళ్ళు" అని అంటారు. అది ఎంత లేదన్నా సరే ఆ క్యారెక్టర్ కూడా నీకు లేని అందాన్ని తీసుకొస్తుంది. నీ కష్టానికి మరింత అందం ద్విగుణీకృతం అవుతుంది. నీ ఫలితం కూడా అంత బాగా ఉంటుంది.